హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మొత్తం మీద కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేశాము. ఈ కొత్త సంవత్సరం అంతా ఎలా ఉంటుంది ఏంటి అన్నది పక్కన పెడితే మనం కోరుకోవాల్సిన కోరికలు అయితే చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఏం కాదులేండి, సంవత్సరం అంతా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటే చాలు. ఇంక అంతకు మించి ఎక్కువ కోరికలు ఏమీ కాదు. కాకపోతే సంవత్సరంలో మొదటి రోజు ఏ విధంగా అయితే మనం ఉంటామో ఇంకా సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుంది అని చెప్పి ఒక చిన్న సెంటిమెంట్ ఉంటుంది కదా. అందుకని మొదటి రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నదే ఈ వీడియో అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అయితే నేను ఎప్పుడూ అయితే పండగ కాబట్టి నేను ఫోర్ కల్లా లెగిసానండి. ఉగాదనే కాదు, ఏ పండగ అన్నా సరే నేను నాలుగింటికల్లా లెగిసిపోతానమాట. అదే మిగిలిన రోజుల్లో అయితే కనుక నేను ఫైవ్కి లెగుస్తాను. ఎందుకంటే బాబుకి సెవెన్ కల్లా బాక్స్ పెట్టి స్కూల్కి పంపించాలి. అందుకుని నేను ఫైవ్కి లెగుస్తాను. బాక్స్ గట్టా పంపించేసి అప్పుడు తర్వాత నేను వారాలు ఏంటి పూజలు ఏంటి అప్పుడు చేసుకుంటాను. మామూలు డైలీ దీపారాధన కూడాని. పండగలప్పుడు మట్టుకి నేను వీలైనంత వరకు నాలుగింటికల్లా లెగిసిపోతానండి. అదే నవరాత్రులు అయితే ఇంక చెప్పుకోవసరం లేదు, ఖచ్చితంగా త్రీకి లెగిసిపోతాను. నవరాత్రులు అమ్మవారిని ఇంట్లో పెట్టుకుంటాను పీఠము, అందుకుని మూడింటికల్లా లెగిసిపోతాను అనమాట. అందుకు నాలుగింటికి లెగిసాను కదా. మామూలుగా అయితే నైట్ పడుకునే ముందే గుమ్మాలో ముగ్గు పెట్టేస్తాను. కానీ ఈ పొట్టు గుమ్మాలో ముగ్గు పెట్టలేదండి. ఎందుకంటే నువ్వు అసలు పిల్లలు రాత్రంతా ఆడుతూనే ఉన్నారు. ఇంకా హాఫ్ డేస్ ఇచ్చేయడం వల్ల రోడ్డు మీద పిల్లలందరూ ఆటలే ఆటలు అనమాట. ముగ్గు పెడుతున్న అసలు ఉండలేదు, చెరిగిపోతుంది, మన ముగ్గు చెరిగిపోతుందని చెప్పి పిల్లల్ని ఇక్కడ ఆడొద్దు అంటాం కరెక్ట్ కాదు కదా. ఆడుకునే వయసులో ఆడుకోకపోతే ఇంకెప్పుడు ఆడుకుంటారు వాళ్ళు. ఇంకా అందుకనే నేను ఏం చేశానంటే ఇంకా తర్వాత సర్లే ఆడుకున్నంతసేపు ఆడుకుని వెళ్ళిపోయాక మార్నింగ్ పెడదాంలే అని చెప్పి ఇంక నైట్ ఏం పెట్టకుండా శుభ్రం క్లీన్ చేసి పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ లెగ్గానే హెడ్ బాత్ చేసేసుకుని, మనకి ఉగాది రోజు మట్టి కంపల్సరీ తల అంటుకోవాలి. ఒకవేళ తల అంటిన తల అన్నా సరే కొంచెం అన్నా ఆయిల్ రాసుకుని అప్పుడు తల స్నానం చేయాలన్నమాట. అంటే తల స్నానమే కదా అని చెప్పి మళ్ళీ అంటుకున్న తలే కదా అని చెప్పి మళ్ళీ మామూలుగా నీళ్ళతో ఉత్తి స్నానం చేయకుండా ఖచ్చితంగా ఉగాది రోజు కోత నూనె పెట్టుకుని తల స్నానం చెయ్యాలని చెప్పి ఎప్పటి నుంచో ఉందండి. ఉన్న వాటిని మనం ఆ నియమాలని పాటించకుండా ఉండకూడదు కాబట్టి ఇంకా నేను తలకి ఆయిల్ పెట్టుకుని మళ్ళీ తల అంటుకున్నాను. అంటుకుని ఇంకా మిగిలిన పనులు చేసుకుంటున్నాను అనమాట. నేనైతే గొట్టం ముగ్గు పెడుతున్నానండి. నాకైతే గొట్టం ముగ్గు అంటే భలే ఇష్టం. పెట్టిన ముగ్గు చూసి మట్టుకు భయపడొద్దు, నాకు అస్సలు గొట్టం ముగ్గు రాదు. కాకపోతే ఇష్టం ఇష్టం కదా అందుకుని ఏదో వచ్చిరన్నట్టు అలా పెడుతూ ఉంటాను. మామూలుగా అయితే డిజైన్స్ చుక్కల ముగ్గులు గట్రా పెడతాను కానండి, నాకు ఈ గొట్టం ముగ్గు అయితే అస్సలు రాదు. కానీ నాకు పండగలప్పుడు ఎందుకో ఈ గొట్టం ముగ్గు పెడితేనే పండగ కళ వస్తుంది. దానికి తగ్గట్టు మా ఈదులో అయితే ఇంకా ప్రతి ఒక్కరూ కూడా గొట్టం ముగ్గే పెడతారు గుమ్మం ముందు పండగలప్పుడు. ఇంకా సరే అని చెప్పి నేను కూడా గొట్టం ముగ్గే పెట్టాను అనమాట. ఈ ఫ్రంట్ గుమ్మం ముందు అయితే రాత్రే తుడిచేసి శుభ్రంగానే ముగ్గు పెట్టేశాను తులసమ్మ కాడ అని ఇక్కడని. అందుకని మార్నింగ్ మట్టుకి లెగ్గానే స్నానం అయిపోయాక రోడ్డు మీద గుమ్మం తుడిచి ముగ్గెట్టుకున్నాను.
ఇంకా ఇంకా పూజకి సంబంధించి అన్నీ సర్దుకోవాలి. బాబుని ఇంకా ఈయన ఇంకిద్దరు లేగలేదనమాట. మామూలుగా అయితే ఇలా లేసేసరికి నా పూజ అయిపోవాలన్నమాట. అలాగైతేనే నాకు ప్రశాంతంగా పెట్టుకుంటాను. లేకపోతే ఒకవేళ అలా అవ్వకపోతే కనుక శుభ్రంగా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక నేను పెట్టుకుంటాను. అది లేట్ అయినా సరే, ఎంత టైం అయినా సరే. మొత్తం మీద ఇంట్లో దండం పెట్టుకున్నప్పుడు నేను ఒక్కదాన్నే ఉండాలి. ఇంకెవరున్నా సరే నేను ఎందుకో మైండ్ డైవర్ట్ చే డైవర్ట్ అయిపోతుందండి. ఎందుకంటే మనం దండం పెట్టుకుంటామా, ఏ పక్క నుంచి అదేది ఇదేదని పిల్లలు అంటమో లేకపోతే ఈయనంటమో ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అసలు మైండ్ మీద పెట్టలేమన్నమాట. అందుకనే నేనైతే లెగ్తే వాళ్ళ లెక్క ముందు పెట్టేసుకుంటాను దండం. లేకపోతే వాళ్ళు లెగిసిపోతే కనుక ఒకవేళ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక వాళ్ళందరినీ చక్కబెట్టేసుకుని అప్పుడు తాతీగా ఒకదాన్ని పెట్టుకుంటాను అనమాట. నాకైతే ఇంకా టైంతో సంబంధం ఉండదు, వాళ్ళ టైమింగే నా టైమింగ్ అన్నట్టు. నాకైతే ఇలా చక్కగా పొద్దున్న నేను ఇలాగా టీవీలో పాటలు పెట్టుకుంటాను, దేవుడి పాటలు పెట్టుకుంటాం అంటే భలే ఇష్టం అండి. పండగ అప్పుడైతే ముందే మా అన్న అసలని మామూలుగా అయితే డైలీ పెడతాను. డైలీ పెడితే ఇంకా రోజు నీళ్ళు పడుకున్న వాళ్ళు చుట్టుపక్కల అందరూ పడుకుంటారు కదా, కొంచెం డిస్టర్బెన్స్ కింద ఉంటుంది. మనకిష్టమని చెప్పి ఎదురోళ్ళని డిస్టర్బెన్స్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఇంకా నేనైతే వారాలప్పుడు పెడతాను అమ్మవారి పాటలు. ఇంకా పండగలప్పుడు పండగలప్పుడు ఒకటి అమ్మవారి పాటలు శ్లోకాలు పెట్టుకుని అవి వింటూ పని చేసుకుంటాను. ఇంక ఉగాది పచ్చడికి అన్నీ ముందుగానే పెట్టేసుకున్నానండి. నేను ఇలా ముందుగానే పెట్టుకుంటాను, ఎందుకంటే మర్చిపోతానండి. అన్నీ మనం ఇలా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకోలేదనుకో ముందు రోజు ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోతాము. అన్నీ దగ్గరలో ఉండవు కదా, అందుకు మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డబ్బాలో ఉంటుంది. అన్నీ వేసామా లేదా, అన్నీ వేసామా లేదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి ఉగాది పచ్చట్లో. అందుకనే నేను ఇలా లాస్ట్ ఇయర్ అలాగే ఉగాది పచ్చడి అన్నీ దగ్గరే పెట్టుకోలేదనమాట. టైం సరిపోలేదని చెప్పి సర్లే అన్నీ దగ్గర కిచెన్లోనే ఉంటాయి కదా అని చెప్పి లాస్ట్ ఇయర్ ఇంకా టైం సరిపోక ఏం సర్దుకోలేదు. సర్దుకోకపోతే ఏం చేశాను అనుకున్నారు, ఉగాది పచ్చడి అయ్యి నేను మొత్తం మీద అన్నీ చేశాను. కాకపోతే అత్తయ్య గారు వేప పువ్వు ఇచ్చారు, అది బాక్స్లో పెట్టుకుని ఓ చోటన పెట్టాను అనమాట. ఇంతగా బాక్స్లో ఉన్న వేప పువ్వు మర్చిపోయాను అనమాట నేను. పచ్చడి చేసేసాను. చేసేసాక చూస్తే ఉగాది పచ్చడిలాగే లేదు అది, ఏంటి ఎక్కడో ఉగాది పచ్చడిలాగే లేదు, ఏం మిస్ చేశానని ఆలోచిస్తే అప్పుడు గుర్తొచ్చింది, ఇదేంటిది అసలు ఉగాది పచ్చడిలో ముఖ్యమైనదే వేప పువ్వు, అది వేయడం మర్చిపోయానని చెప్పి అప్పుడు మళ్ళీ ఆ బాక్స్లో తీసేసారనమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా ఈ పక్కన ఇలా పెట్టేసుకుంటాను. మా అత్తయ్య గారు కూడా అంతేనండి, ఇలా పక్కన పెట్టేసుకుంటారు. మా అత్తయ్య గారు వాళ్ళందరూ కూడా పచ్చడి చేసుకునే ముందు రోజే అన్నీ ఓ పక్కకు పెట్టేసుకుంటారనమాట. పెట్టేసుకుని తాతీగా మార్నింగ్ లెగ్గానే ఇంకే ఇంగ్రీడియంట్ మర్చిపోమన్నమాట. ఇలాంటివి అన్నీ ఓ ప్లేట్లోనే ఉంటాయి కాబట్టి చక్కగా చేసేసుకుంటాము. కొత్త కారము, కొత్త చింతపండు అన్నీ కొత్తవి వేసుకోవాలన్నమాట నూతన సంవత్సరం కాబట్టి. మామిడికాయ మామిడికాయ అయితే నేను తొక్క చెక్కనండి, పచ్చిది మామిడికాయ తొక్కతోనే పీసెస్ కోసేసుకుంటున్నాను.
అరటిపండు వేస్తాము. అరటిపండు కూడా అంతే, మా అత్తయ్య గారు అలా వేసుకుంటారు. ఇంకా వాళ్ళ వాళ్ళ రూల్ ప్రకారం మనం పాటించాలి కాబట్టి అరటిపండు వేసుకుంటాం మేము. ఇంకా ఏమన్నా ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కానీ నేను వెయ్యను, ఓన్లీ అరటిపండే వేస్తాను ఆ చిక్కదనం కోసం. ఇంకా మామిడికాయ మామిడికాయ ఎందుకంటే వగరు కోసం. అసలు మామిడికాయ వేసుకోకూడదు, మామిడి పిండి వేసుకోవాలి వగరికి. కానీ మనం మామిడికాయ వేసుకో, నేను వేసింది పిందే అండి. కాయ అంత పెద్దగా ఉంది కానీ పిందే మా అత్తయ్య గారు ఇచ్చారు, మా చిన్న అత్తయ్య గారి కాయ. పిందేనండి, చిన్నగా ఉంది కానీ పెద్దగా ఉంది కాయ అనుకున్నాను, కానీ పిందే అండి. లోన టెంక కట్టలేదనమాట, జీడిలాగే ఉంది. బాగుంది కాయ అని చెప్పి అది వేసాను. అది వేసాక కొత్త కారం అమ్మ ఆడిచ్చింది, ఇంకా పండగ కదా అని చెప్పి పండగ ముందే కారం ఆడిచ్చేసుకుంటాం మేము ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా సరే అందరూ కూడాని. కొత్త కారం పచ్చట్లో అని చెప్పి ముందుగానే పండగ ముందే కారం ఆడిచ్చేసుకుంటాం. ఇంకా వడియాలు, ఈ మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ పండగ వెళ్ళాక చేసుకున్న కారం మట్టుకి పండగ ముందే వేసుకో వాడిచ్చేసుకుంటాం అన్నమాట ఉగాదికి అని చెప్పి. అందుకని కొంచెం ఉప్పు అన్నీ వేసుకుంటున్నాం అన్నమాట. ఉప్పుకేమో ఉప్పు వేస్తాం, కారానికేమో కారం వేస్తాం, తీపికేమో బెల్లము లేదా తేనె. నేను రెండు వేస్తానండి, బెల్లము తేనె రెండు వేస్తాను. ఏ పులుపుకేమో చింతపండు, వగరకేమో మామిడి, చెప్తాను కదా, వగరకేమో మామిడి పిండి, ఇవి వేసుకోవాలన్నమాట. అసలు ఉగాదిలో ఖచ్చితంగా ఈ టేస్ట్ ఉండాలి. ఒకవేళ వీటితో పాటు ఫ్రూట్స్ మనకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే లైట్గా మిరియాల పొడి వేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది మిరియాల పొడి వేసుకుంటే, కొంచెం ఘాటుగా బాగుంటుంది అనమాట. ఇవన్నీ నేను ఎక్స్ట్రా వేసినవి. ఏంటి మిరియాల పొడి ఒకటి, ఏ పుట్నాల పప్పు ఒకటి వేస్తానండి. వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, అది వేస్తాను గార్నిష్ కింద పైన. పుట్న వేపుడు శనగపప్పు ఒకటి, మళ్ళీనేమో మిరియాల పొడి ఒకటి, నేను అరటిపండు ఒకటి, ఈ మూడు ఎక్స్ట్రా వేసుకున్నవి. ఇంకా మిగిలిన ఆరు కూడా మనకి ఉగాది పచ్చడిలో ఉండవలసిన కంపల్సరీ ఐటమ్స్ అనమాట. నేనైతే ఫ్రూట్స్ పెద్ద వేయనండి. ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు కదా, దానిమ్మకాయ గింజలు, యాపిల్, ద్రాక్ష పళ్ళు, ఏ కమలాకాయ తొనలు ఇవన్నీ వేసుకుంటున్నారు. కానీ నాకు ఎందుకో ఏమీ వేయబుద్ధి అవ్వదు. ఎందుకంటే ఉగాది పచ్చడి ఫీలింగ్ టేస్టే మారిపోద్ది, అన్నీ వేస్తా అనిపిస్తుంది నాకైతే. అంటే కొంతమంది ఈ పిల్లలు తింటలేదనమాట. అంటే ఈ ఉగాది పచ్చడి చేదు, ఈ ఫ్లేవర్ నచ్చట్లేదు ఇప్పుడు పిల్లలకి. ఇప్పుడు పిల్లలంతా కూడా బేకరీ ఐటమ్స్, జంక్ ఫుడ్కి అలవాటైపోయి ఈ ఉగాది పచ్చడి అంటే అదేదో కషాయంలా చూస్తున్నారు. కాబట్టి అలా తినడానికి ఇష్టంగా మనం చెయ్యాలి కాబట్టి ఫ్రూట్స్ ఇవన్నీ వేస్తున్నారు ఇప్పుడు. కాకపోతే నేనైతే ఇంకా ఫ్రూట్స్ కట్ట వేయనండి, ఫ్రూట్స్ సలాడ్ లాగా అనిపిస్తుంది నాకు, ఉగాది పచ్చడి ఫీలింగ్ రాదు అన్నీ వేస్తేను. అందుకే ఇలాగే వండుతానమాట, ఇలాగే చేస్తాను. ఇంకా మా తనుష్ అయితే అసలు తినడండి. కాకపోతే నేను బలిమంతంగా పెడతాను, అలా తినాలమ్మా, జీవితంలో వచ్చే కష్ట సుఖాలకి సంకేతమే ఉగాది పచ్చడి కాబట్టి కంపల్సరీ ఉగాది పచ్చడి తినాలి. నేను చేసేసాను, చేసేసి శుభ్రంగా దేవుడు కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడు తల దూకుని ఇంకా దండం స్టా దండం పెట్టుకుందామని చెప్పి ఇంకా తల దూకోవడానికి రెడీ అవుతున్నానండి. జుట్టు ఎరబోసుకుని కానీ జుట్టు చెమ్మతో కానీ మనం ఆడవాళ్ళం పూజ చేయకూడదంట. నాకు తెలియదు, ఈ మధ్యనే పంతులు గారు చెప్పారు, గుళ్ళోకి అలా హెయిర్ బ్యాండ్ పెట్టుకుని వెళ్ళిపోతే చివరి నుంచి నీళ్లు కారుతున్నాయి. నీళ్ళు కారుతుంటే అప్పుడు బ్రాహ్మణులు చెప్పారండి పంతులు గారు, అలా నీళ్ళు కారుతూ దండం పెట్టుకోకూడదు తల్లి, శుభ్రంగా జడేసుకుని తుడిచేసి అప్పుడు జడేసుకుని దండం పెట్టుకోవాలి అని చెప్పారనమాట. అలా చెప్పినప్పుడు మనం తెలియకపోతే ఒకటండి, తెలిసే కూడా తప్పు చేయకూడదు కదా. ఇంకా అప్పటి నుంచి కూడా ఎంత లేట్ అయినా సరే జడ వేసుకునే పూజ మొదలెడతాను. ఇంకా మన వినాయకుడికి అయితే పువ్వులు వేస్తున్నాను, బంతి పువ్వులు అనమాట. పండగ కదండి, బంతి పువ్వులు వేస్తున్నాను. మామూలుగా అయితే చామంతులు, గులాబీలు ఇవన్నీ తెచ్చేవారు. అసలు ఉగాది పండగ మూలనంటండి అసలు పువ్వులు లేవంట ఎక్కడా కూడాని. ఇంకా దొరికిన పువ్వులు అయితే తెచ్చారు, బంతి పువ్వులు. ఇంక ఈ బంతి పువ్వులు కన్నయ్యకి, రాధమ్మకి, ఏ ఎప్పుడు వినాయకుడికి అయితే ఎప్పుడు పువ్వులు ఉంటాయండి. వారం వారం చెప్పాను కదా ఆల్రెడీ ఒక వీడియోలోని, నేను వారం వారం టేబుల్ మీద వినాయకుని పెట్టుకుని పువ్వులు వేస్తానన్నమాట. ఈ ఈ యొక్క ప్లేస్ నేనే రెడీ చేసుకున్నాను. టీవీ కింద ఖాళీగా ఉంటే ఆ రాధాకృష్ణుల బొమ్మని, బాబా గారిని, వినాయకుని పెట్టుకుంటాను. అక్కడ ఏమో స్పాట్ లైట్ బిగించారు ఆయన, ఇప్పుడు నేను వేసాను కదా. పూజలప్పుడు పండగలప్పుడుని ఆ లైట్ వేస్తాను, మంచి లుక్ వస్తుంది ఆ లైట్ వేస్తాను. నేను బిగించమంటే ఈయన బిగించారు, ఈయన ఎలక్ట్రీషియనే కాబట్టి. ఇంకా గుమ్మం కాడ గిన్నెలో కూడా నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇంకా తులసి కోట, తులసి కోటకు కూడా నీళ్ళు వేసేసుకుని ఇంకా శివయ్య అని కన్నయ్య ఉంటారు కదా ఇక్కడ, వీళ్ళకి కూడా పువ్వులు పెట్టి రెడీ చేసేస్తున్నాను, పూజకు సిద్ధం చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇంకా తులసి అమ్మగారు కూడా నేను రాత్రి కడిగేసి ముగ్గు పెట్టుకుంటాం వల్ల పని ఏం లేదండి. ఓన్లీ రోడ్డు మీద ఒకటే వేయలేదు, పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పి. ఇంకా ఇంకా పూజ గది క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ ఎండిపోయిన పువ్వులు అయితే మీరు ఏం చేస్తారండి? నేనైతే మొక్కలకి వేసేస్తానండి. ఎందుకంటే ఎండిపోయిన పువ్వులు చాలామంది కాళ్ళలో కలపాలని చెప్పి సాదత్తంగా వాటిని దాసి అవి ఏమో బోల్డ్ అయిపోయాక అవి తీసుకెళ్ళి కాళ్ళలో కలుపుతారు. దానివల్ల చాలా హానండి, అది చాలా తప్పు అనమాట నా దృష్టిలో. ఎందుకంటే వాటర్ పొల్యూట్ అవుతుందండి. మనం ఒకళ్ళమే కాదు కదా, బోల్డ్ కొన్ని లక్షల్లో ఉంటారు జనము. ఆ లక్షల్లో ఉన్న కోట్లలో ఉన్న జనం అందరూ కూడా అలాగే ఆలోచించి అలా గంగలోనే కలపాలి అంటే కనుక వాటర్ అసలు ఎంత పొల్యూట్ అయిపోద్ది ఆలోచించండి. అసలు వాటర్ ఇక చేపలు చచ్చిపోతే వాటర్ అంతా పొల్యూట్ అయిపోద్ది. ప్రతి ఒక్కరు కానీ ఇలా గంగలోనే కలపాలని చెప్పి అనుకుని ప్రతి ఒక్కరు నీటిలో కలిపేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళు చూ పూజ చేసిన ఈ పువ్వులను కొన్నాళ్ళకి మనకి తాగడానికి కూడా నీళ్ళు దొరకని పరిస్థితికి వెళ్ళిపోతామండి. వాటర్ పొల్యూట్ అంటే అంత ప్రమాదము. కాబట్టి చక్కగా పువ్వులు చే పూజ చేసుకున్న పువ్వులు ఎందుకు నీటిలో కలుపుతాము? అలా కలిపితే మంచిదైపోద్ది, పుణ్యం వచ్చేస్తుందని కాదండి. మనం తొక్కకూడదని చెప్పి తొక్కలేని ప్రదేశం ఏదన్నా ఉందంటే నీరే కాబట్టి నీటిలో కలపాలని చెప్పారు అంతే. మనం మొక్కల దగ్గర వేసినా అవి మనం తొక్కం కదా, పైగా చక్కగా మొక్కలకు కూడా ఎరువుగా ఉంటాయి, ఎరువుగా పెరుగుతాయి అన్నమాట. మొక్కలు కూడా చాలా అందంగా ఎరువుగా పెరుగుతాయి, ఎరువులు ఎరువు కింద పనికి వస్తుంది ఆ పువ్వులు. కాబట్టి నేను దేవుడికాడ పువ్వులు నా దగ్గర ఉన్న మొక్కలకి వేసేస్తానండి మట్టిలోని, చక్కగా మట్టిలో కలిసిపోయి ఎరువు కింద మొక్కలు కూడా బాగా బతుకుతాయి. కాబట్టి ఒకవేళ మీకు కూడా ఇలాగా దేవుడికాడ పువ్వులు దాసి నీటిలోనే కలపాలి అన్న ఫీలింగ్ ఉంటే కనుక దయించి ఆ ఫీలింగ్ని తీసేయండి, పర్లేదు ఏం అవ్వదు. చక్కగా పువ్వులను మొక్కలకి వేయండి ఎరువుల కింద, అంతేగాని వాటర్లో కలుపుదామని చెప్పి వాటిని పక్కన పెట్టి అలా చెయ్యొద్దు. మొక్కలో అలా మొక్కల దగ్గర వేయలేని కొన్ని కొన్ని బియ్యము, అక్షింతలు అలాంటివి ఉంటాయి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద వ్రతాలు చేసినప్పుడు. ఇంకా అలాంటివి ఎలాగో తప్పదు, అవి తప్పదు, ఇంకా ఎలాగో వేయాల్సిందే. కాబట్టి ఈ ఈ యొక్క పువ్వులు, చిన్న చిన్న పువ్వులు రోజు డైలీ దండం పెట్టుకున్న పువ్వులు మట్టికి ఎరువు కింద మొక్కలకి మొక్కల్లో వేసేసుకుంటే మంచిదండి. అదే చేయడం బెటర్ అనమాట. ఇంకా దేవుడి కాడ సామాన్లు అయితే నేను మామూలుగా అయితే ముందు రోజు క్లీన్ చేసేస్తానండి. ముందు రోజేమో శనివారం, అంతకు ముందు రోజేమో శుక్రవారం కాబట్టి నేను లక్షవారం క్లీన్ చేసి పెట్టుకున్నాను. మరొకసారి దండం పెట్టుకుందామని చూసేసరికి నాకు ఎందుకో కొంచెం జిడ్ నల్లగా అనిపించినాయి. కాబట్టి ఒకసారి తోమేసుకుందామని చెప్పి తోమేస్తున్నాను అనమాట. తోమేసుకుని అప్పుడు దీపరాజన చేసుకుంటాను. అవి పెద్ద కుందులండి, అది నేను చెప్పాను కదా పండగలప్పుడే దీపరాజన నేను అలాంటి పెద్ద కుందుల్లో చేస్తాను. మా దీప మా దేవుడు గది చిన్నది కదా, అందుకని ఒక దీపమే వెలిగించుకుంటాను. ఒక దీపమేమో నేను బాబా దగ్గర కృష్ణుడు ఉన్నాడు కదా అక్కడ వెలిగిస్తాను. ఓ దీపమేమో దేవుడి గుళ్ళు పెట్టుకుంటాను, చిన్న చిన్న దీపాలు. పండగ అప్పుడు మట్టికి ఆ కుందులు ఉన్నాయి కదా దీపరాజన కుందులు, అవేమో గుళ్ళో దేవుడి గుళ్ళో పెడతాను అనమాట పండగలప్పుడే ఓన్లీ. అది కూడా రెండు ఒత్తులే వేస్తానండి. బాగా చిన్నది కదా, దేవుడి ఫోటోలకి వేడి తగిలేసి పాడైపోతుంది అన్న పాడైపోతున్నాయి. అందుకు పండగలప్పుడే కొంచెం నూనె వేసి రెండు ఒత్తులే వెలిగిస్తాను. అందుకు ఆ వాటిని కూడా శుభ్రంగా తోమేసుకున్నాను. తోమేసుకుని ఇంకా దీపరాజన చేసుకుని పూజ చేసుకుని వేప వేప పచ్చడి ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకోవాలి. అదొకటి ఆలస్యము నాకు. ఈ పని నేను నాలుగింటికి లేసాను కదా, కరెక్ట్గా పూజ దగ్గరికి వచ్చేసరికి నాకు కరెక్ట్గా ఫైవ్ అయ్యిందండి. టకాటకా చేసుకుంటూ వచ్చేసాను. ఐదు అయ్యింది ఐదు అయ్యింది ఇంకా ఇద్దరూ లేగలేదు. శుభ్రంగా మనశ్శాంతిగా ఉంది. మొత్తం మీద అలా లెగిసేలోపు నాకు పూజ అయిపోవాలి, అందుకనే గబగబా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అలా లెగిసారంటే కనుక నాకు ఇంకా పూజ మధ్యలోనే ఆగిపోద్ది. ఎందుకంటే మనశ్శాంతి ఉండదు కదా, మళ్ళీ అలా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళాక పెట్టుకోవాలి. అందుకని నేను అలా లెక్క ముందే శుభ్రంగా ఇవన్నీ సర్దేసుకున్నాక అప్పుడు లేపుదాంలే, ఎలాగో పిల్లోడికి స్కూల్ లేదు, ఇంకా దేవుడికి దండం పెట్టేసుకున్నాక అప్పుడు లేపి అప్పుడు తలకు నూనె కట్ట రాసి అప్పుడు స్నా స్నానం చేయమని చెప్దాము అని చెప్పి ఇంకా దండం పెట్టుకుంటా ప్రిపేర్ అయ్యాను. ఇంకా తోమేసుకుని ఇవి అయితే పూజ స్టార్ట్ చేసేయాలండి. ఇంకా పూలు పూజ స్టార్ట్ చేయడానికి అయితే ఇంకా రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకోండి మొత్తం మీద ఇగో ఇవన్నీ కూడా ఎలా పడితే అలాగ అసలు ఏ నల్లగా అయిపోయినాయి అనుకోండి. నేనైతే వారం వారం తోమడం వల్ల మరీ అంత నల్లగా అయిపోవండి, బాగానే ఉంటాయి. ఎందుకంటే వారం వారం తోమేస్తాను కదా, వారం వారం చేసుకుంటాను. ఇలా పండగలు వచ్చినాయి అంటే మళ్ళీ పండగ పండగకే తోముతాను, ఇంకా నీట్గానే ఉన్నాయి కదా అని చెప్పి మామూలుగా చింతపండుని నల్లా పెట్టేసి తోమేసాను అంతే. నేనైతే పీతాంబరి గట్టా వాడనండి, ఏంటో నేను చింతపండుని నల్లా పెట్టే తోముతాను, పర్లేదు తెల్లగానే వస్తాయండి. ఏమో పీతాంబరి నేను ఎప్పుడు వాడలేదు, ఎందుకంటే పీతాంబరి ఎక్కువగా యూజ్ చేస్తే ఫస్ట్ ఎంత తెలుపు వస్తుందో కొన్ని రోజులకి అంతే నలుపు వచ్చేస్తాయని చెప్పి అంటూ ఉంటారు కదా. అంటే నేను ఎప్పుడూ వాడలేదు అనుకో అంటారు, అందుకనే నేనేమో నేను వాడలేదండి ఎప్పుడు. కాకపోతే పెద్ద సామాను వా బిందులు గట్రా పెద్ద తోమినప్పుడు ఇంకా చింతపండు నల్లతో అయితే ఇంకా ఎప్పటికీ అవ్వదు కదా అది. అందుకే తప్పక అప్పుడైతే పీతాంబరి యూజ్ చేస్తాను. దేవుడి సామాన్లకు మట్టుకు నేను పీతాంబరి యూజ్ చేయను. చేసే అది మొత్తం మీద సంవత్సరంలో మొదటి పూజ మొదలు పెట్టుకుంటున్నానండి. విఘ్నేశ్వరుని తలుచుకుని దీపం వెలిగించుకుని మొదటి రో మొదటి సంవత్సరం కొత్త సంవత్సరంలో మొదటి రోజు మొదటి దీపంతో పూజ మొదలు పెడుతున్నాను అని చెప్పి దండం పెట్టుకుని ఎటువంటి విఘ్నాలు రాకుండా విజయవంతంగా ఈ సంవత్సరం ముందుకు సాగేలా చూడు విఘ్నేశ్వర అని దండం పెట్టుకుంటున్నాను అనమాట. దండం పెట్టేసుకుని ప్రసాదం మనకి ఉగాది పచ్చడి చేస్తాం కదా, అది పెట్టాలి. కుందులు చూసారా మా దేవుడి గది ఎంత చిన్నగా ఉందో, ఆ చిన్న దేవుడి గదిలో అంత పెద్ద పెద్ద కుందులు. మామూలుగా అయితే డైలీ అయితే నేను చిన్న చిన్న దీపాలు చేసుకుంటాను. పండగ కాబట్టి ఆ పెద్ద కుందులు పెట్టాను. ఇంకోండి ప్రసాదాలు ఇలా పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకో వెండి గిన్నెలో ఉన్నదేమో దేవుడి గుళ్ళో ఉన్న వినాయకుడికి అమ్మకి పెట్టేశాను, అమ్మకి అనమాట. ముందు మనం దేవుడికి పెట్టాక ఉగాది పచ్చడి అప్పుడు మనం తినాలండి. ముందు వినాయకుడికి పెట్టాలి, తర్వాత దేవుళ్ళకి మనకి ఇష్ట దేవుళ్ళకి పెట్టుకుని తర్వాత అదే ప్రసాదం కింద మనం తిని అప్పుడు మిగిలిన ఉగాది పచ్చడి ఎంతన్నా తినవచ్చు. ఇంకా గోడిని తర్వాత బాబాకి పెట్టాను. ఇంకోండి వినాయకుడు అయితే భలే ఉన్నాడు కదండి. ఆ పసుపు ముద్ద పచ్చలో భలేగా అంటున్నాడు వినాయకుడు అయితేను. ఇంక ఇదేమో చిన్న చిన్ని ప్లేట్లలో పెట్టిందేమో ఒకటేమో శివయ్యకి, ఒకటేమో కన్నయ్యకి. వీడియో ఎలా ఉందండి? నచ్చితే కనుక లైక్ చేయండి.